గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన భవిక్కు గాంధీనగర్కు చెందిన పాయల్తో డిసెంబర్ 10న గ్రాండ్గా పెళ్లైంది. ఆ తర్వాత కూడా చిన్న చిన్న వేడుకలు జరిగాయి. అందరూ సంతోషంతో సంబరాలు జరుపుకున్నారు. ఇక శోభనం ముహూర్తాన్ని డిసెంబర్ 15వ తేదీన పెట్టారు పండితులు. అది కూడా అహ్మదాబాద్లోని భవిక్ ఇంట్లో. కానీ అతని భార్య పాయల్ మాత్రం ఆ టైంకి పుట్టింట్లోనే ఉంది. ఆమెను శనివారం రోజున అంటే డిసెంబర్ 14వ తేదీన తీసుకురావడానికి వెళ్ళాడు భవిక్. తమ కొత్తల్లుడి కోసం ఏర్పాట్లు చేశారు పాయల్ తల్లిదండ్రులు. అంతేకాదు వారికి శోభనం రోజు కాబట్టి కొత్త బట్టలు కూడా తీసుకున్నారు. ఇక ఉదయం అహ్మదాబాద్ నుంచి గాంధీనగర్కు తన ఎస్యూవీ కారులో బయలుదేరాడు భవిక్. ఇదే విషయాన్ని భవిక్ తన భార్య పాయల్కు తెలియజేశాడు. ఆమె కూడా ఎంతో సంతోషించింది. ఇటు భవిక్ పేరెంట్స్ కూడా పాయల్ పేరెంట్స్ తో మాట్లాడారు. అయితే ఉదయం 8 గంటలకు ఇంట్లో నుంచి బయలుదేరిన భవిక్ సాయంత్రం వరకు కూడా ఇంటికి చేరుకోలేదు. ట్రైన్లో వెళ్లాలని తల్లిదండ్రులు చెప్పినా కూడా తన కారులోనే జర్నీ బాగుంటుందని భవిక్ బయలుదేరాడు. కానీ సాయంత్రం వరకు ఇంటికి చేరుకోలేదు. అయితే పాయల్ సాయంత్రం కాల్ చేసింది. కానీ భవిక్ ఫోన్ కనెక్ట్ కాలేదు. అదే విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పింది. వారు కంగారు పడ్డారు. వెంటనే భవిక్ పేరెంట్స్ కి కాల్ చేశారు. మీ అబ్బాయి భవిక్ ఇంకా ఇంటికి రాలేదన్నారు. దీంతో కంగారు పడిపోయారు. అయితే రోడ్డు మీద ఏమైనా ప్రమాదం జరిగిందా అనుకుంటూ హైవేపై చూసుకుంటూ వెళ్లారు భవిక్ బంధువులు. పోలీస్ స్టేషన్లో కూడా సంప్రదించారు. అయితే ఆ రోజున ఒక్క ప్రమాదం కూడా జరగలేదని చెప్పారు పోలీసులు. ఆ మరునాడు ఉదయం వరకు వెయిట్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక పోలీసులు విచారణ మొదలుపెట్టారు. హైవే మీద పోలీసులు కారును ట్రేస్ చేసే ప్రయత్నం చేశారు. సరిగ్గా 113వ కిలోమీటర్ దాటిన తర్వాత కారు హైవేపై కనిపించలేదు. అంటే సరిగ్గా 113వ కిలోమీటర్ ముందే కారు మిస్ అయింది. దీంతో భవిక్కి పాయల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక ఎక్కడికైనా వెళ్లిపోయాడేమో అనుకున్నారు పోలీసులు. కానీ పాయల్ అంటే చాలా ఇష్టమని, అతని గురించి తప్పుగా చెప్పొద్దని పోలీసులకు చెప్పారు తల్లిదండ్రులు. అయినా పోలీసులు అతని కాల్ డేటా తీయటం మొదలు పెట్టారు. పోలీసులు సెర్చ్ చేయగా చివరి కాల్ కల్పేష్ అనే వ్యక్తి నుంచి వెళ్ళినట్లు గమనించారు పోలీసులు. కానీ కల్పేష్ కంటే ముందు అతని భార్య పాయల్ ఫోన్ చేసింది. కానీ ఓ మెసేజ్ పోలీసులకు దారి చూపించింది. ఆ మెసేజ్ ఏంటంటే, నువ్వు హైవే మీద ఉన్న ఓ రెస్టారెంట్కి రా, అక్కడ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని కనిపించింది. సరిగ్గా 113వ కిలోమీటర్కు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే ఆ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అతని భార్య పాయల్ నుంచి. దీంతో పోలీసులు పాయల్ను ప్రశ్నించారు. అయితే తాము అక్కడ డిన్నర్ చేయాలనుకున్నాం, కానీ మరుసటి రోజు శోభనం ఏర్పాట్లు జరుగుతున్నాయి, మళ్లీ ఉదయమే తిరిగి రావాలి, టైం వేస్ట్ అవుతుందని వద్దన్నాడని చెప్పింది. అంతేకాదు పాయల్ తల్లిదండ్రులు పోలీసులకు ఒకటే మాట చెప్పారు, మా అమ్మాయిని అనుమానించకండి, రోజంతా మాతోనే ఉంది, తన భర్త వస్తున్నాడని స్వయంగా 4-5 రకాల వంటలను కూడా చేసింది, షాపింగ్ కూడా సాయంత్రం వెళ్లాలని రెడీగా ఉంది, కానీ భవిక్ ఇంటికి రాలేదని చెప్పారు. కానీ పోలీసులు ఆమె ఫోన్ను తీసుకుని కాల్ డేటా తీశారు. అక్కడే అసలు విషయం బయటపడింది. పాయల్ తన ఫోన్ నుంచి ఆ రోజు 11 సార్లు కల్పేష్ అనే వ్యక్తికి కాల్ చేసింది. అతనికి పాయల్కు మధ్య రొమాంటిక్ చాట్ కూడా ఉంది. మరుసటి రోజు శోభనం గురించి కూడా ఆ చాట్లో కల్పేష్తో చెప్పింది పాయల్.
ఎవరు ఈ కల్పేష్ అని విచారణ చేయగా తన బావ అని తేలింది. అంటే తన మేనత్త కొడుకు కల్పేష్. అతను చాలా మంచివాడని పోలీసులకు పాయల్ తల్లిదండ్రులు సర్టిఫికేట్ ఇచ్చేశారు. పెళ్లి పనుల్లో సగం అతనే చేశాడని కూడా చెప్పారు. అయితే పాయల్ మెసేజ్ల్లో తేడాలున్నాయి. వారి మధ్య రిలేషన్ ఉన్న విషయం పోలీసులు గుర్తించారు. అది కూడా పెళ్లికి ముందు నుంచి ఇద్దరు రహస్యంగా చర్చించుకున్న చాట్ను కూడా రీట్రీవ్ చేశారు పోలీసులు. అందులో ఒకటే మాట ఉంది, నా భర్తను చంపేయ్, నేను డబ్బులిస్తాను, ఏర్పాట్లు చేయమని పాయల్ చెప్పింది. ఆ ఒక్క డైలాగ్తో పోలీసులకు నిజం తెలిసిపోయింది. ఎందుకంటే భవిక్ను చంపుదామని ఆమె చెప్పింది. కానీ ఆ రోజు ఇంటి దగ్గరే ఉంది. కానీ అతని మిస్సింగ్ వెనుక పాయల్ హస్తం ఉందని అర్థం చేసుకున్న పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆమె తల్లిదండ్రులు మాత్రం మిస్ అయిన భవిక్ను పట్టుకోవడం చేతకాక నా కూతురుని వేధిస్తున్నారని మీడియా ముందు ఓవర్ యాక్షన్ చేశారు. వాస్తవానికి అమాయకంగా కనిపించే తమ కూతురు పెళ్లైన 4 రోజులకే భర్తను ఎందుకు చంపుకుంటుందనేది వారి అనుమానం. తమ బిడ్డ చాలా పద్ధతిగా పెరిగిందనుకున్నారు. అందుకే వాళ్ళు పోలీసులపై కూడా ఫైర్ అయ్యారు. ఇక పోలీసులు ఆమెను విచారణ చేయగా నాకు తెలియదు బాబోయ్ అని బోరన ఏడ్చేసింది. నన్ను వదిలేయమని బ్రతిమలాడింది. కానీ పోలీసులు ఆమె మెసేజ్లను చూపించారు. అవి భవిక్ గురించి కాదు, మేము సరదాగా మాట్లాడుకున్న మాటలు, నేను హత్య గురించి మాట్లాడలేదని కమెంట్ చేసింది. 2 రోజుల పాటు పోలీసులను తప్పుదోవ పట్టించింది పాయల్. కానీ అంత క్లూ దొరికాక పోలీసులు వదిలిపెడతారా? అస్సలు వదలరు. చివరకు బోరన ఏడుస్తూ నిజం ఒప్పేసుకుంది. ఎందుకంటే పోలీసులు అడిగిన ప్రశ్నలనే తిప్పి తిప్పి అడిగారు. అక్కడ పాయల్ ఈజీగా దొరికిపోయింది. నేను నా బావ కల్పేష్ 4 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నా. మా పెళ్లికి మా నాన్న ఒప్పుకోలేదు. మా బావకు ఆస్తులు లేవు, మంచి జాబ్ కూడా లేదు. అందుకే భవిక్తో పెళ్లి చేశారు. కానీ అతన్ని చంపైనా కలిసి బ్రతుకుదామనుకున్నా. కానీ ఆదివారం శోభనం ఏర్పాట్లు చేశారు. నాకు భవిక్తో శారీరకంగా కలవడం ఇష్టం లేదు. అతనితో శోభనం వద్దనుకున్నాను. మా బావ కల్పేష్ కూడా మీ ఇద్దరికి శోభనం జరగకూడదన్నాడు. అందుకే శోభనానికి ముందే హత్య చేయాలనుకున్నాం. అందుకే అతను ట్రైన్లో వస్తానంటే నేనే కారులో రమ్మని బలవంత పెట్టాను. ఎందుకంటే కిడ్నాప్ చేసి హత్య చేయాలనుకున్నాం. సరిగ్గా నేను ప్రేమతో కారులో రమ్మన్నాను. ఎందుకంటే హైవే మీద నా కోసం నా బావ కల్పేష్తో ఎదురు చూస్తూ ఉంటాడు. అక్కడ లంచ్ చేద్దామని చెప్పాను. అక్కడి నుంచి కారులో కలిసొద్దామని చెప్పాను. అతను కూడా సరేనన్నాడు. కానీ నేను వెళ్ళలేదు. వాస్తవానికి ఆ రెస్టారెంట్ దగ్గర నేనుండను. మా బావ కల్పేష్ తన ఇద్దరు ఫ్రెండ్స్తో వెయిట్ చేస్తుంటాడు. అక్కడే భవిక్ను మాటల్లో దించి కారులో ప్రయాణం మొదలుపెట్టారు. ఓ చోట మూత్రం వస్తుందని కల్పేష్ కారాపించాడు. అక్కడే కారులోనే మెడకు తాడు బిగించి హత్య చేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని నర్మదా కాలువలోకి విసిరేశారు. ఆ తర్వాత అంటే భవిక్ను విసిరేసిన తర్వాత కారును ఓ తోటలో వదిలేసి నా దగ్గరకు వచ్చాడు కల్పేష్. భవిక్ను చంపేశానని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. పోలీసులు తమను పట్టుకోకుంటే కల్పేష్తో జీవితాంతం బ్రతకాలనుకున్నాను. కానీ ఇలా దొరికిపోయాం. ఇప్పుడు జైలుకెళ్తున్నామని బోరున విలపించింది పాయల్. నువ్వు నీ బావతో లేచిపోతే సరిపోయేది కదా, ఎందుకు అమాయకుడిని చంపావన్నారు పోలీసులు. కానీ ఆమె దగ్గర సమాధానం లేదు. పాయల్ చెప్పిన వివరాలతో కల్పేష్ను అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత అతని ఫ్రెండ్స్ ని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఒక శోభనం భవిక్ ప్రాణం తీసింది. తన ప్రియురాలు వేరే వ్యక్తితో శోభనం చేసుకోవద్దనేది కల్పేష్ ఆలోచన.
ఇక ఇష్టం లేని భవిక్తో శారీరక సుఖం వద్దనుకుంది పాయల్. ఇద్దరు కలిసి అతన్ని చంపితే శోభనం కూడా ఉండదనుకున్నారు. కానీ ఎంతో సంతోషంగా తన కారులో భార్య చెప్పిందని వచ్చిన అతన్ని దారుణంగా హత్య చేయించింది. ఇక తమ కూతురే భర్తను చంపిందని తెలిసి బోరున విలపించారు ఆమె తల్లిదండ్రులు. మరోవైపు భవిక్ కుటుంబ సభ్యులు వారి ఇంటి మీద దాడి చేశారు. సమయానికి పోలీసులు రావడంతో పెనుముప్పు తప్పింది. లేదంటే వాళ్లు కూడా హత్యలు చేసేవారే. గుజరాత్లో ఈ ఘటన సంచలనంగా మారింది. ఎవరైనా సరే ప్రేమిస్తే ధైర్యం చేసి వెళ్లిపోవాలంతే, లేచిపోవడానికి ధైర్యం చాలదు. కానీ ప్రాణం తీసేందుకు మాత్రం వచ్చేస్తుంది. ఎందుకంటే ఆస్తి కోసం. పెళ్లికి ముందే తన తల్లిదండ్రులతో చెప్పే ధైర్యం చేస్తే సరిపోయేది. ఇంత చిన్న వయసులో హత్య ఆలోచన ఏంటి? ఇక హత్య చేసిన తర్వాత ఆమె జీవితంలో ఎక్కడ సుఖంగా ఉంటుంది? సమాజమే వెలివేస్తుంది. ఇవన్నీ కూడా తెలియక చేసే మూర్ఖపు పనులే. మరి ఈ కొత్త పెళ్లి కూతురు చేసిన పనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.